మా పూర్వాశ్రమం తండ్రి గారికి కొంత అస్వస్థత చేకూరటం, మేము అప్పుడు చదువుకుంటుండగా స్కూలుకు కూడా లీవు పెట్టి వారి యొక్క సేవలో తిరుపతిలో ఉండటం, రోజు వారికి సేవ చేసేటువంటి పద్ధతిలో మాకు పూర్వాశ్రమంలో మా తల్లిగారి యొక్క అక్కగారు అక్కడే ఉండేవారు ఉద్యోగం చేస్తూ. వారి భర్త మా పెదనాన్నగారు ఉద్యోగం చేసేవారు పూర్వాశ్రమం. వారింట్లో భోజన వ్యవహారాలన్నీ కూడా తీసుకొని వెళ్ళటం రావటం, వారికి సేవకు రాత్రి అక్కడ ఉండటం. దారిలో వస్తూ ఉంటే ఒక దేవాలయం దగ్గర ఆగి దర్శనం చేసుకొని స్నానం చేసుకొని ఇంటికి వచ్చేవాళ్ళు. అక్కడ మాకు తెలియకుండా ఒక వైరాగ విరాగ రూపంలో ఉన్నటువంటి ఒక స్వామివారు అక్కడ కూర్చొని ఉండటం చూస్తే మనం గుడి ముందర కూర్చున్నటువంటి యాచకుల్లా కనిపిస్తున్నారు. మేమెందుకు అక్కడ కూర్చొని ఉంటే నీకు ఏ దేవత ఇష్టం అని అడగటం, ఇది ప్రత్యక్షంగా సాక్షాత్ అనుభూతి అండి. అప్పుడు వారి ముఖతః మాకు నృసింహ మంత్రము సిద్ధించటం, ఆ మంత్రం ద్వారా జీవితం మారటం. ఇది అందుకే దీని గురించి చెప్పాలి అంటే కొంత శ్రద్ధగా అంతర్లీనంగా దాన్ని విశదీకరించకపోతే నమ్మటానికి కూడా ఆలోచించవలసినటువంటి పరిస్థితి. ఇది మేము వెళుతూ వస్తూ ఉండగా తటస్థించినటువంటి ఒక యాదృచ్ఛిక విషయం.
మీ పదవ తరగతిలో.
మేము పదవ తరగతిలో ఉండగా.